ఎవరారు?
ఈ ఊళ్ళో గ్రామ సేవకు ఉందట, ఎక్కడుంటుందో మీకు తెలుసా?
చెబుతాను కానీ మీరెవర్రా?
నేను అమ్మాయి తోడుకోడాలండి, చిచి పింతండ్రినండి, ఇతను బావ.
బుద్ధి ఉందంట్రా మీకు? ఆడపిల్లని ఒంటరిగా పొరుగుళ్ళో వదిలిపెడతారంట్రా?
తప్పు ఒప్పుకుని చెంపలు వేసుకుందామనే వచ్చామండి.
ఆట అన్నారు, బాగుంది. ఇదిగా ఆ ఇంట్లో ఉంది.
తమరు ఇంకా రెస్ట్ తీసుకోండి.
పారా దొంగ సన్నాసులారా, వరసలు కలుపుకున్నంత మాత్రాన నేను గ్రహించలేను అనుకున్నారైతే.
ఎవరండి మీరు?
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అమ్మా?
లేరండి, నేనొక్కదాన్నే.
ఎండన పడి వచ్చాం, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
పగలు కొట్టిందంటే డబ్బు దగ్గర పేచి వచ్చిందనమాట.
నువ్వు రాసే గొప్ప లెక్కలకి నీకు జీతం ఇవ్వాలి, పైగా నా అంతటి వాడు కాపలా కూడా గాయాలి. ఎరా బంగారే, అదేమిట్రా బొగ్గేమిటి అలా బూర్లే బాచిపోయింది? కిళ్ళి ఏమైనా వేసావా?
లేదు.
కందిరీగ ఏమైనా కుట్టిందా?
కాదు. చెప్పవయ్యా.
అదేనండి.
ఏది?
చిన్నబాబు గారి తమలాగే సున్నితమైన హృదయం కదండి. మేము వచ్చే దారిలో ఇద్దరు స్నేహితులు భయంకరంగా కొట్టుకుంటున్నారండి. చిన్నబాబు గారు వారిద్దరి మధ్యకి వెళ్లి గాంధీ గారి లెవెల్లో విడదీయబోయారండి. అందులో ఒకడు గాడ్సే లెవెల్లో చెంప పగలగొట్టాడండి.
ఇదేమి జన్మరా అనేది? ఇద్దరు స్నేహితులు విడిపోయి కొట్టుకుంటుంటే మనసారా సంతోషించాలి గాని కలపడానికి ప్రయత్నం చేస్తావా? ఇదేం బుద్ధిరా నీకు? ఎందుకు నవ్వుతావు?
నాకు రావాల్సిన డౌట్స్ ఈ మధ్య మీకెందుకు వస్తున్నాయా అని.
నోర్మై, లెక్కలు చూడు.
ఓరి నీసికా ధరగా, పెళ్ళైన 7 నెలలకే బిడ్డ పుట్టినట్టు 3 నెలలకే బెల్లం చేయించేశాడే బోస.
ఎవరారు?
లూసుబాయ్ గారు, మీ చెరుకు కూడా బెల్లం కింద మారిపోయింది కదండి, ఇంకా ఎందుకు నూరెళ్ళ పెడతారు?
గ్రామాల్లో చిన్న పెద్ద అంత ఇక్కడే ఉన్నట్టున్నారే.
ఏమిటి జ్యోతి, శుభలేఖలు పట్టుకొచ్చా?
నా పెళ్లి. ఆ సుబ్బయ్య గారు, ఇదిగో శుభలేఖ, మీరు తప్పకుండా రావాలి.
ఇదిగో అమ్మా, ఇదేదో చాలా చిత్రంగా ఉందా? నీ బాబు పేరు నా పేరు ఒకటే.
ఈవిడికి ఎలాగూ తండ్రి లేడు, కన్యాదానం నువ్వే చేయకూడదు సుబ్బయ్య.
కన్యాదానం చేయటం అంటే ఇష్టమే కానీ ఎరగునోడు కాళ్ళు కట్టడం అంటేనే కష్టం అమ్మా.
తప్పకుండా వస్తారు కదూ?
రాకేం చేస్తాడు? 50 ఏళ్ళుగా ఈ ఊళ్ళో పెళ్లికో పండక్కో పిలిచిందని నువ్వు ఒక్కరితే.
మొత్తానికి పిల్ల పెళ్లి జరిగిపోతున్నాయా?
మొత్తం మీద అంటున్నారు. ఈ పిల్ల మీద ఏమైనా రిమార్క్ ఉందా?
ఆ రిమార్క్ అంటే మరి రోజు ఇంటి చుట్టూ మా వాళ్ళు తెప్పించుకుంటుంది.
అంటే ఈ పిల్ల తిరిగిపోతా?
తిరిగిపోతుంటే ఏం చెప్తామయ్యా, రేత్రపూట జరిగే బాగోతే ఎవడు చూడొచ్చాడయ్యా సాక్ష్యం చెప్పడానికి.
మా మంచి పేరు చేశారండి బాబు.
ఏయ్, ఆపండి ఆపండి మేడాలు. ఒరే తమ్ముడు, ఆ పెళ్లి పెట్ట నుంచి లేచి వచ్చారా? ఈ పిల్ల గుణం మంచిది కాదట, లేచిరా.
అయ్యా, నా బిడ్డ బంగారు నిప్పు లాంటిది. దాని మీద లేనిపోని నిందలు వేసి దాని బ్రతుకు అన్యాయం చేయకండి.
నిజమేనమ్మా, ఈ ఊర్లో ఈ పిల్ల ఇంటి ఎదురుగా ఉంటే ఈ పెద్ద మనిషే నీ కూతురు మంచిది కాదని సాక్ష్యం చెప్తున్నాడే.
రాజ్యం, జ్యోతి, జ్యోతి మన కూతురా?
అవునండి, మీ మాటల్ని భరించలేక, మీ ప్రవర్తన సహించలేక, సంఘం తిడుతుందని తెలిసినా, సమాజం చేదరించుకుంటుందని తెలిసినా తాళి కట్టిన మిమ్మల్ని వదిలి వచ్చాను. మీ నీడ నా బిడ్డ మీద పడితే దాని బతుకు నాశనం అవుతుందని మీకు దూరంగా తీసుకొచ్చాను. అయినా దాని బతుకు బండలు చేశారండి.
ఇదిగో వెంకట్రావు, నేనేదో తెలియక నోటి దురుస్తూ వాగాను. ఆ పిల్ల లాంటిది కాదు, బంగారం. నా మాట నమ్మ వెంకట్రావు.
సర్లేవయ్యా, నీ కూతురు తెలంగాణ ప్లేట్ ఫిరాయించేస్తున్నావే. ఒరే పదరా.
బాబు బాబు, చిన్నవాడివైనా నీకు దండం పెడుతున్నాను. నా కూతురని చెప్పడం లేదు, దాని బతుకు నాశనం చేయొద్దు.
నీ నోటితో నువ్వే చెప్పి ఇప్పుడు కాదంటావేంటయ్యా? ఒరే తమ్ముడు పదరా పదరా.
బాబు బాబు, ఈ గడ్డ మీద రక్త మాంసాలున్న ఏ తండ్రి చేయకూడని తప్పు చేశారు బాబు. నా బిడ్డ లాంటిది కాదు బాబు. ఈ పిచ్చి తండ్రి చేసిన తప్పును క్షమించి నా కూతురు మెళ్ళో మూడు ముళ్ళు వేయి బాబు.
క్షమించండి, నేను ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను.
బాబు,
నాన్న, నువ్వు నా పెళ్లి చూడాలనే తాపత్రయంతో ఈ ఊరొచ్చి నీ ఎదురుగానే ఉంటూ నీలో మంచిని పెంచాలని ప్రయత్నిస్తూ నేను కష్టపడి పీటల మీద వరకు తెచ్చుకున్న పెళ్లిని బాగా జరిపించావు నాన్న.
తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇదంతా నా నోటి దురుస్తనం వల్లే జరిగిందమ్మా. అగ్ని సాక్షిగా జరగవలసిన నీ పెళ్లి ఈ నాలుక మూలంగా చెడగొట్టినందుకు ప్రాయశ్చిత్తంగా ఈ నాలుక మీదే వాత పెట్టుకుంటానమ్మా, వాత పెట్టుకుంటాను.
నాన్న, ఏమండి?
సుబ్బయ్య,
ఒరే తమ్ముడు నువ్వు పదరా.
ఆగండి. జ్యోతిని పెళ్లి చేసుకోకుండా ఈ పందిరి దాటి వెళ్ళటానికి వీల్లేదు.
చేసుకోకపోతే ఏం చేస్తావయ్యా?
మక్కెలు ఎరగదంతాను. ఏ పెళ్లి కొడుక, వెళ్ళి పేటల మీద కూర్చో.
కూర్చోరా తమ్ముడు.
పదమా జ్యోతి.
ఓం మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా.